Fifth class ఈవీఎస్లోని ఫిఫ్త్ లెసన్ మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలు. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం. ముందుగా కళ్ళు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. పాఠశాలలో చిన్నారి చూపు కార్యక్రమం ద్వారా పిల్లల కళ్ళను పరిశీలించి అవసరమైన వారికి కళ్ళద్దాలు ఇస్తారు. చదివేటప్పుడు కంటికి పుస్తకానికి మధ్య దూరం ముప్పై సెంటీమీటర్లు ఉండాలి. వాహనాలలో ప్రయాణిస్తూ చదవకూడదు. అలాగే టెలివిజన్ను రెండున్నర మీటర్ల దూరం నుంచి చూడాలి. కంటి వైద్యం చేసే డాక్టర్ను ఆప్థల్మాలజిస్ట్ లేదా కంటి డాక్టర్ అంటారు. కంటిని ఆరోగ్యంగా ఉంచడానికి క్యారెట్, బొప్పాయి, పాలకూర, తోటకూర దోహదపడతాయి. నెక్స్ట్ చెవులు. గుర్తులు, సైగలతో విషయాలను తెలియచేయడాన్ని సైన్ లాంగ్వేజ్ అంటారు. ఇది బధిరులకు ఉపయోగపడుతుంది. సెల్ ఫోన్ ఎక్కువ సమయం మాట్లాడడం వల్ల తలలోని సున్నిత అవయవాలు దెబ్బతింటాయి. తల పిన్నులు, అగ్గి పుల్లలను చెవి లోపల శుభ్రం చేయడానికి వాడకూడదు. చెవిలో ఆముదం నూనెలు వేయకూడదు. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సమస్యలకు వైద్యం చేయు డాక్టర్ను ఈఎన్టీ వైద్య నిపుణులు అంటారు. గబ్బిలం రాత్రిపూట సంచరించే క్షీరదం. తాను చేసే అడ్డంకులకు తగిలి వెనుకకు రావడాన్ని గ్రహించి తన మార్గాన్ని మార్చుకుంటుంది. ముక్కు. ముక్కు ద్వారా మనం గాలిని పీల్చుకుంటాం, వదులుతాం. దీనినే శ్వాసించడం అంటారు. గాలిని ముక్కు ద్వారా లోపలికి పీల్చుకొనుటను ఉచ్ఛ్వాసమని, బయటకు వదలడాన్ని నిశ్వాసమని అంటారు.
నాలుక. నాలుకతో మనం రుచులను తెలుసుకుంటాం. కొరకడానికి, చీల్చడానికి, నమలడానికి, నమిలిన పదార్థాలను పిండిలా విసరడానికి వేరువేరుగా నాలుగు రకాల దంతాలు ఉంటాయి. అవి కొరుకు దంతాలు, కోర దంతాలు, నములు దంతాలు, విసురు దంతాలు. కొరుకు దంతాలు పై దవడలో కొరుకు దంతాలు నాలుగు, కోర దంతాలు రెండు, నములు దంతాలు నాలుగు, విసురు దంతాలు ఆరు. సేమ్ అదేవిధంగా కింది దవడలో కూడా కొరుకు దంతాలు నాలుగు ఉంటాయి, కోర దంతాలు రెండు ఉంటాయి, నములు దంతాలు నాలుగు, విసురు దంతాలు ఆరు. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కోకోనవి పై దవడలో ఫోర్ టూ ఫోర్ సిక్స్, కింది దవడలో ఫోర్ టూ ఫోర్ సిక్స్. చిన్న పిల్లలకు మొదటగా వచ్చే వాటిని పాలదంతాలు అంటారు. ఉత్తరేణి, కానుగ, వేప లేదా తుమ్మ పుల్లలను ఉపయోగించి లేదా టూత్పేస్ట్, పౌడర్, బ్రష్తో దంతాలను తోముకోవాలి. దంతాలను శుభ్రపరచుకోవడానికి ఇటుక పొడి, బొగ్గు వంటి గరుకు పదార్థాలను వాడరాదు. అలా వాడినట్లయితే దంతాలపై ఉన్న ఎనామిల్ పొర దెబ్బతింటుంది. దంత సంబంధ వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను డెంటిస్ట్ అంటారు. చర్మం. చర్మం వల్ల మనకు స్పర్శ కలుగుతుంది. చర్మ సంబంధ వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను డెర్మటాలజిస్ట్ అంటారు. శరీరంలో అతిపెద్ద అవయవం చర్మం. మానవుని చర్మం దాదాపు ఒకటిన్నర చదరపు మీటర్ల వైశాల్యం, నాలుగు కిలోల బరువు ఉంటుంది. చాలా వరకు చర్మ వ్యాధులు అంటువ్యాధులే. అరచేతి వేళ్ళ చర్మంపై ఉండే ఎత్తుపల్లాల వల్ల వేలిముద్రలు ఏర్పడతాయి. నెక్స్ట్ సిక్స్త్ లెసన్, మన శరీరంలోని వ్యవస్థలు. శ్వాస వ్యవస్థలో ముఖ్యంగా ముక్కు, శ్వాసనాళం, ఊపిరితిత్తులు ఉంటాయి. ముక్కు ద్వారా మనం పీల్చుకున్న గాలి శ్వాసనాళంలోకి వెళ్తుంది. శ్వాసనాళం రెండుగా చీలి ఊపిరితిత్తులలోకి తెరుచుకుంటుంది.
ముక్కు రంధ్రాల్లోని తేమ వెంట్రుకలు శరీరంలోకి దుమ్ము, ధూళి వెళ్లకుండా ఆపుతాయి. ఊపిరితిత్తులలో అనేక చిన్న గాలి గదులు గదుల నిర్మాణాలున్నాయి. ఇవి ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ల మార్పిడికి సహాయపడతాయి. గాలి గదుల కుడ్యంపై అనేక సూక్ష్మనాళికలు ఉంటాయి. ఇవి మనం పీల్చుకున్న గాలిలోని ఆక్సిజన్ను గ్రహించి రక్తం ద్వారా శరీర భాగాలకు పంపిస్తాయి. అలాగే రక్తంలోని కార్బన్ డయాక్సైడ్ను, నీటి ఆవిరిని బయటకు పంపిస్తాయి. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను పల్మనాలజిస్ట్ అంటారు. రక్తం శరీరంలోని ప్రతి భాగానికి మనం తీసుకున్న ఆహారాన్ని, ఆక్సిజన్ను తీసుకువెళ్తుంది. శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించడానికి, రోగకారకాలపై పోరాడటానికి రక్తం ఉపయోగపడుతుంది. రక్తంలో ఎక్కువగా ద్రవ రూపంలో ఉన్న ప్లాస్మా ఉంటుంది. రక్త కణాలు మూడు రకాలుగా ఉంటాయి. అవి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకీకలు. ఎర్ర రక్త కణాలు శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ను అందిస్తాయి. తెల్ల రక్త కణాలు రోగకారక క్రిములతో పోరాడతాయి. రక్త ఫలకీకలు రక్తం గడ్డకట్టడంలో సహాయపడతాయి. గుండెకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను కార్డియాలజిస్ట్ అంటారు. నీ గుండె నీ పిడికిలి పరిమాణంలో ఉంటుంది. గుండెలో రెండు బై మూడవ వంతు ఛాతీలో ఎడమవైపున, ఒకటి బై మూడవ వంతు కుడివైపున ఉంటుంది.
గుండె రక్తాన్ని పంపు చేస్తుంది. మన శరీరంలో మొత్తం రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. అస్థిపంజరం శరీరానికి ఆకారాన్ని, ఆధారాన్ని ఇస్తుంది. ఇది శరీర భాగాలను కాపాడుతుంది. తలలోని ఎముకల చట్రాన్ని పుర్రె అంటారు. ఇది మెదడును కాపాడుతుంది. పుర్రె నుండి నడుము వరకు శరీర పృష్ఠ భాగంలో ముప్పై మూడు వెన్నుపూసలతో ఏర్పడిన వెన్నెముక ఉంటుంది. ఇది శరీరాన్ని నిటారుగా ఉంచుతుంది. దీనిలో వెన్నుపాము ఉంటుంది. కాల్షియం ఎముకలను దృఢంగా ఉంచుతుంది. ఎముకలకు సంబంధించిన వైద్యం చేయు డాక్టర్ను ఆర్థోపెడిషియన్ అంటారు. ఎముకలు శరీరానికి ఒక ఆకారాన్ని ఇస్తాయి. రోజు శరీరానికి ఎండ తగలడం వల్ల డి విటమిన్ లభిస్తుంది. దీనితో ఎముకలు, చర్మం ఆరోగ్యకరంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. డాక్టర్ బీమాంట్ ప్రయోగం. ఇతను పద్దెనిమిది వందల ఇరవై రెండు సంవత్సరంలో మార్టిన్ అనే సైనికుడికి డాక్టర్ బీమాంట్ వైద్యం చేయాల్సి వచ్చింది. మార్టిన్ వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. మార్టిన్ కడుపుపై డాక్టర్ బీమాంట్ తొమ్మిది సంవత్సరాలు రకరకాల ప్రయోగాలు చేశాడు. ఆహారం జీర్ణం కావడానికి పట్టిన సమయం కడుపులో జీర్ణరసాలు ఉన్న గ్లాసులో ఏ విధంగా ఉందో, ఎంత సమయం పట్టిందో కింద ఉన్న పట్టిక ద్వారా మనకు తెలుస్తుంది. ఇక్కడ పట్టిక ఉంది, అందులో కడుపులో ఎంత సమయం పట్టింది, జీర్ణరసాలు ఉన్న గ్లాసులో ఎంత సమయం పట్టిందో తెలిసిపోతుంది.
కడుపులో ఉన్న రసాలు ఆమ్ల గుణాన్ని కలిగి ఉంటాయి. పొట్ట ఇరవై ఐదు శాతం మేరకు ఖాళీ ఉంచాలి. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులకు చికిత్సనందించే వైద్యుణ్ణి గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ అంటారు. మన శరీరంలో నడుము భాగంలో వెనుక వైపున వెన్నెముకకు ఇరువైపులా రెండు మూత్రపిండాలు ఉంటాయి. ఇవి రక్తాన్ని వడబోసి దానిలోని మలినాలను వేరు చేస్తాయి. ఈ మలినాలు మూత్రం రూపంలో విసర్జించబడతాయి. చర్మం కూడా ఒక విసర్జకావయవం. మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను నెఫ్రాలజిస్ట్ అంటారు. మూత్రపిండాలకు సంబంధించి శస్త్రచికిత్సలకు చికిత్సలను నిర్వహించే డాక్టర్ను యూరాలజిస్ట్ అంటారు. జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన సమాచారాన్ని నాడులు మెదడుకు పంపుతాయి. మెదడు సమాచారాన్ని విశ్లేషించి అవసరమైన సూచనలను నాడుల ద్వారా తిరిగి శరీర భాగాలకు పంపుతుంది. మెదడు, నాడులకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను న్యూరాలజిస్ట్ అంటారు.